Hello guys, welcome back to my channel. ఇది నా ఫస్ట్ వీడియో. ఎందుకు షూట్ చేస్తున్నా అంటే నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా. నేను ఇది ఫస్ట్ వీడియో తీస్తున్నాను youtube వేయడానికి. నా ఛానల్ పేరు Mana vanta Vibes. నేను ప్రతిరోజు వేయను కానీ టూ త్రీ డేస్కి ఒకసారి వీడియోని అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలి, ఓకేనా అండి? ఎలాంటి వీడియోస్ ఇస్తానంటే ప్రతి ఒక్క వీడియో అంటే వట్టిగా మన వంట వైబ్స్ అంటే వంటల గురించి వేయను. ఎనీథింగ్, ఎక్కడైనా ట్రావెల్స్కి వెళ్తే ట్రావెల్స్ వీడియో వేస్తాను, మూవీకి వెళ్తే మూవీ వీడియోస్ వేస్తాను, ఎనీథింగ్ ప్రతి దాని గురించి వేస్తాను వీడియోస్. మీ సపోర్ట్ నాకు కావాలి అని అంటున్నాను. ఎనీథింగ్ ఎలా అంటే ఇప్పుడు చెప్పాలంటే వీడియోస్ అంటే అందరూ అంటారు అరే ఇది మనం వంట వైబ్స్ ఛానల్ అంటే వంట గురించి ఉంది కాబట్టి వంట వీడియోసే వేయాలని కాదు, ఏ వీడియోస్ అయినా వేస్తాను ఇందులో ఎనీథింగ్. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటే నేను ఇప్పుడు చికెన్ సెంటర్లో వర్క్ చేస్తాను, నాకు షాప్ ఉంది, దా దాని గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకేం చెప్పాలంటే ఏం లేదు, వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, వస్తాయని నేను అనుకుంటున్నాను ఇప్పటి నుంచి. నా ఇది ఫస్ట్ వీడియో నేను షూట్ చేసేది. Thanks for watching.